జగ్గయ్యపేట ప్రాంత ప్రజలకు వాట్సాప్ గ్రూపుల్లో హ్యాకర్ అల్చర్. వైసీపీ సామినేని సోల్జర్స్ గ్రూపును హ్యాక్ చేసిన హ్యాకర్. జగ్గయ్యపేట ప్రాంతంలో అనేక గ్రూపు గ్రూపులు హ్యాకర్ కంట్రోల్లో ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. వాట్సాప్ గ్రూపు సభ్యులు వ్యక్తిగత డేటాను మరియు సమాచారం మొత్తం హ్యాకర్ కంట్రోల్లోకి తీసుకొని తీసుకుంటున్నట్లు సమాచారం. గ్రూప్ సభ్యులు ఫోన్ నెంబర్ల ద్వారా వారి వ్యక్తిగత విషయాలను, అకౌంట్లను హ్యాక్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఇక విషయానికి వస్తే, జగ్గయ్యపేట ప్రాంతంలో ఉండే నాయకులకు అభిమానినని, నాకు ఎంతో ఇష్టం ఇష్టం నన్ను ఆ పార్టీ నాయకుడు గ్రూప్లో జాయిన్ చేయమని ఎంతో బ్రతిమలాడతాడు. గ్రూప్ సభ్యులు హ్యాకర్ అడిగే విధానాన్ని బట్టి గ్రూప్లో జాయిన్ చేస్తారు. చేసిన వెంటనే గ్రూప్ మొత్తం హ్యాక్ కంట్రోల్ హ్యాకర్ కంట్రోల్లోకి వెళ్తుంది. అడ్మిన్లు కూడా ఎన్నిసార్లు ఆ నెంబర్ను రిమూవ్ చేసినా కూడా హ్యాకర్ నెంబర్ రిమూవ్ అవ్వదు. వెంటనే ఒక మెసేజ్ హ్యాకర్ ఫోన్ నుంచి వస్తుంది. నేను హర్షసాయి ట్రస్ట్ నుంచి మెసేజ్ చేస్తున్నాను, నేను పంపిన నెంబర్కు రెండు వేల రూపాయలు పంపితే హర్షసాయి ట్రస్ట్ నుంచి మీకు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అకౌంట్లో వేస్తానని అంటాడు. దాని తర్వాత వెంటనే వేరే మెసేజ్ వస్తుంది. నేను సిఐని, ఇది నిజమే కాదా అని తెలుసుకుందామని నేను రెండు వేల రూపాయలు ఆ నెంబర్కు వేశాను, నాకు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అకౌంట్లో పడ్డాయి అని హర్షసాయి ట్రస్ట్కి ధన్యవాదాలు కూడా చెప్తాడు. అప్పటి నుండి మొదలు పెడతాడు. ఆ గ్రూపులో ఉన్న ఫోన్ హ్యాకర్ హ్యాక్ చేసేందుకు సామధాన దండోపాయాలు వాడతారు. వెయ్యి మందిని ఏదో ఒక రూపాన టార్గెట్ చేస్తాడు. వారిని వారి అకౌంట్లలో డబ్బులు గుంజేందుకు ఎత్తుకు పై ఎత్తులు వేస్తాడు. దయచేసి జగ్గయ్యపేట ప్రాంత ప్రజలకు వాట్సాప్ గ్రూప్ నెంబర్లలో మొత్తం హ్యాకర్ గుప్పెల్లో ఉన్నట్లు సమాచారం. దయచేసి చాలా అప్రమత్తంగా ఉండాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు.